Praise the Lord. క్రొత్త నిబంధనలో మరియలు పరిశుద్ధ గ్రంథం నుంచి సేకరించబడినది. క్రొత్త నిబంధనలో 6 మంది మరియలు ప్రస్తావింపబడ్డారు. మొదటిగా యేసు తల్లి అయిన మరియ ఎల్లప్పుడూ ప్రతి సందర్భాల్లో స్పష్టంగా మనకు గుర్తించబడుతుంది. రెండవ మరియ యాకోబు తల్లి అయిన మరియ. అపోస్తుడైన యాకోబు చిన్నవాడు అని పిలువబడినవాడు. మార్కు సువార్త 15వ అధ్యాయం 40వ వచనంలో చూడవచ్చు. మరియు క్లోపా భార్య యోహాను సువార్త 19వ అధ్యాయం 25వ వచనంలో చూడొచ్చు. ఈమెను అల్పయి భార్యగా కూడా గుర్తించారు. మత్తయి 10:3లో చూడవచ్చు, మార్కు 3:18లో చూడవచ్చు, లూకా 6:15లో కూడా ఉన్నది. ఈమె యేసు తల్లి మరియకు బంధువు. ఈమె సిలువపై ఉండగా చూశారు. అంటే యేసు ప్రభువారు సిలువపై ఉండగా ఈమె చూశారు. మత్తయి 27:56లో, మార్కు 15:40లో, యోహాను సువార్త 19:25లో కూడా ఉన్నది. పునరుద్ధాన రోజున ఖాళీ సమాధి వద్ద కూడా కనిపించారు. మత్తయి 28:1లో, లూకా సువార్త 24:9-10, 22-24లో కూడా కనిపిస్తుంది. మూడవ మరియ బేతనియ మరియ, మార్తా మరియు లాజర్ సోదరి. లూకా సువార్త 10వ అధ్యాయము 39-42 వచనాల్లో చూడవచ్చు. యోహాను సువార్త 11:1-2, 19-20, 28, 31-32, 45 వచనాల్లో, అలాగే 12వ అధ్యాయం 3వ వచనంలో కూడా ప్రస్తావింపబడారు. నాలుగవ మరియ మగ్దలేని మరియ, మరియా మగ్దలీనా అని కూడా అంటారు. మగ్దలా పట్టణానికి చెందినవారు. యేసు ఆమెలో నుండి 7 దయ్యాలను వెళ్ళగొట్టారు. మార్కు సువార్త 16:9వ వచనం. ఆమెను ఎల్లప్పుడూ మగ్దలీనా అని గుర్తించేవారు, లేకపోతే గుర్తిస్తారు. లూకా సువార్త 7వ అధ్యాయము 36-50 వరకు లో కూడా ప్రస్తావింపబడింది. ఆవిడ పాపాత్మురాలైన స్త్రీ అని కూడా అనేవారు అప్పట్లో.
ఐదవ మరియ యోహాను మార్కు తల్లి, అంటే జాన్ మార్క్ తల్లి అని మరియ, బర్నబా సోదరి. అపోస్తల కార్యములు 12:12లో చూడవచ్చు. ఐదవదిగా రోములో క్రైస్తవురాలు మరియ. పౌలు రోమీయులకు రాసినప్పుడు ఆమెకు శుభాశిస్సులు పంపించాడు. రోమాలో మనం చూడవచ్చు 16వ అధ్యాయము 6వ వచనంలో. May God bless you. Amen.